తెలుగులో సాయి పల్లవి నెక్స్ట్ సినిమాపై ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఎలాంటి కథ పడితే అలాంటి కథ కథల విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాదు కాబట్టే సాయి పల్లవి సౌత్లో టాప్ హీరోయిన్గా కొనసాగుతుంది. అభినయ ప్రాధాన్యత ఉన్న పాత్ర ఏదైనా ఉంది అంటే నిడివి గురించి ఆలోచించకుండా మిగతా విషయాలన్నీ లెక్క చేయకుండా చేసే హీరోయిన్ ఎవరైనా ఉన్నారు అంటే ఆమె సాయి పల్లవి మాత్రమే. ప్రేమం సినిమాతో సౌత్ ఆడియన్స్ అందరికీ ఫేవరెట్ అయిన ఈ అమ్మడు తెలుగులో ఫిదాతో ఎంట్రీ ఇచ్చి స్టార్డమ్ తెచ్చుకుంది. అప్పటి నుంచి రీసెంట్గా వచ్చిన తండేల్ వరకు సాయి పల్లవి సినిమా అంటే ఇలానే ఉంటుంది అనేలా ప్రూవ్ చేస్తూ వచ్చింది. తెలుగులో సాయి పల్లవి నెక్స్ట్ సినిమాపై ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఎలాంటి కథ పడితే అలాంటి కథ సాయి పల్లవి చేయదు. తండేల్ కన్నా ముందు కూడా సాయి పల్లవి రెండేళ్లు టాలీవుడ్ కి దూరంగా ఉంది. తండేల్ తర్వాత కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అమ్మడు బాలీవుడ్లో రామాయణంలో నటిస్తుంది. అది పూర్తయ్యేసరికి ఎలా లేదన్నా మరో ఏడాది పట్టేలా ఉంది. తెలుగులో సాయి పల్లవి నెక్స్ట్ సినిమాపై ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఎలాంటి కథ పడితే అలాంటి కథ సాయి పల్లవి చేయదు. బాలీవుడ్లో ఒకటి రెండు సినిమాలు రిలీజ్ అయ్యాక అప్పుడు మళ్లీ అమ్మడు సౌత్ సినిమాల మీద ఫోకస్ చేసే ఛాన్స్ ఉంది. తెలుగులో సాయి పల్లవి సినిమా సైన్ చేసింది అంటే మాత్రం తప్పకుండా ఆ సినిమా సూపర్ హిట్ అన్నట్టే లెక్క. మరి నెక్స్ట్ సాయి పల్లవి చేసే సినిమా ఏది అవుతుంది? ఆ ప్రాజెక్ట్ ఎవరి డైరెక్షన్లో వస్తుంది? ఈ సినిమాలో హీరో ఎవరు అన్న డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. టాలీవుడ్ మీద ప్రత్యేక అభిమానం ఉన్న సాయి పల్లవి ఇక్కడ సినిమా చేస్తే మాత్రం ఒక లెక్క ఉండాలని భావిస్తుంది. ఇతర భాషల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా తెలుగు ఆఫర్, అది కూడా నచ్చిన కథ వస్తే మాత్రం తప్పకుండా సాయి పల్లవి డేట్స్ అడ్జస్ట్ చేసి మరీ ఆ ప్రాజెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకా వాణిజ్య ప్రకటనలు చేయడం లేదు. లేదంటే కంపెనీలు కోట్లు గుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ తనకంటూ కొన్ని పరిమితులు విధించేసుకునే సినిమాలు చేస్తుంది. ప్రకటనల జోలికైతే వెళ్లడమే లేదు. ఈ అమ్మడు ఖర్చు విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుందట. రూపాయి ఖర్చు చేయాలంటే ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తుందట. అక్కడ రూపాయి పెట్టడం వల్ల నాకేంటి అని ఆలోచిస్తుందట. దక్షిణ భారత సినిమాల్లో అత్యంత ప్రియమైన మరియు ప్రశంసలు పొందిన నటీమణులలో ఒకరైన సాయి పల్లవి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న బాలీవుడ్ అరంగేట్రం చేయడానికి సిద్ధంగా ఉంది. తమిళం, తెలుగు మరియు మలయాళ చిత్రాలలో తన శక్తివంతమైన నటనకు పేరుగాంచిన ఈ నటి త్వరలో రణబీర్ కపూర్ సరసన ఇతిహాస నాటకం రామాయణంలో కనిపించనుంది. ఆమె ఆమిర్ ఖాన్ కుమారుడు జునైద్ ఖాన్తో కలిసి ఏక్ దిన్ అనే మరో హిందీ చిత్రాన్ని కూడా రూపొందిస్తోంది. సాయి పల్లవి తన నటనా నైపుణ్యాలతో హృదయాలను గెలుచుకున్నప్పటికీ ఆమె సంవత్సరాలుగా నిశ్శబ్దంగా బలమైన ఆర్థిక సామ్రాజ్యాన్ని కూడా నిర్మించుకుందని చాలా మందికి తెలియదు. ఈ వ్యాసంలో ఆమె నికర విలువ, సంపాదన మరియు మరిన్నింటినీ చూద్దాం. బహుళ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో సాయి పల్లవి నికర విలువ రూపాయలు నలభై ఐదు నుండి రూపాయలు యాభై కోట్ల మధ్య ఉంటుందని అంచనా. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.